Welcome to John Sir Kakinada YouTube channel. మన కాకినాడ బీచ్లో అరేంజ్ చేసినటువంటి TU-142 విమాన ప్రదర్శనశాల కాకినాడ ఆ బీచ్ దగ్గర ఉన్నాము. ఈ బీచ్ పార్క్లో చాలా కాల క్రితం దీన్ని ఏర్పాటు చేశారు. కానీ ఈవేళ అయితే దానికి లోనికి అలో చేయడం జరుగుతుంది. మనకి ప్రక్కనే టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. పెద్దవాళ్ళకి టికెట్ అయితే 40 రూపీస్, పిల్లలకైతే 20 రూపీస్. సో ఇది ఇవాళ స్టార్ట్ చేశారు. ఒకసారి ఈ బీచ్ పార్క్లో ఉన్నటువంటి TU-142M aircraft museum loan ఏ విధంగా ఉంటుంది, ఆ యుద్ధ విమానము కొన్ని సంవత్సరాల క్రితం యుద్ధ రంగంలో చాలా వార్స్లో పాల్గొన్నటువంటి విమానం అనమాట. చాలా పెద్దగా ఉంటుంది. లోన్ ఏ విధంగా ఉంటుంది అన్ని విషయాలను కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ప్రజెంట్ ఇప్పుడు ఇది ఎంట్రన్స్ అనమాట. మనకి ఎంట్రన్స్ కూడా చాలా యూనిక్గా welcome చెప్తుంటే కనిపిస్తుంది మనకి. మనం దీంట్లోంచి లోన్కి వెళ్తాం. ఇది టికెట్ కౌంటర్. మనకి టికెట్ కౌంటర్ దగ్గర పెద్దవాళ్ళకి 40, చిన్నవాళ్ళకి 20 రూపాయలు టికెట్ పెట్టారు. సో మనం లోన్కి వెళ్దాము. లోన్ ఏ విధంగా ఉందని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం ఇక్కడ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాకినాడలో ఇది ప్రతిరోజు కూడా ఉదయం 10 గంటల నుంచి ఈవినింగ్ 7 o'clock వరకు కూడా దీనికి లోన్కి అలౌ చేయడం జరుగుతుందన్నమాట. సో దీనికి కాకినాడ బీచ్కి వచ్చిన వాళ్ళకి కూడా ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్గా మనం చెప్పొచ్చు. కాకినాడ బీచ్కి ఎవరైతే వస్తారో ఖచ్చితంగా వాళ్ళు దీనికి లోనికి వెళ్ళి ఎంజాయ్ చేయడం అనేది జరుగుతుంది. మనకు కనిపిస్తుంది లోనికి ఒక్కొక్కరు కూడా వెళ్తున్నట్టు విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. ప్రక్కనే టికెట్ కౌంటర్ కూడా ఉంది. మొత్తం లోన్ ఏ విధంగా ఉంటుంది, ఈ TU-142M aircraft museum అనేది ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. పదండి ఒకసారి. ప్రస్తుతం మనమైతే బీచ్ రోడ్లో వెళ్తూ ఈ TU-142M air క్రాఫ్ట్ని చూడడానికి వెళ్ళి ఆన్ the way అంటే బీచ్ రోడ్లో ఉన్నాం అనమాట. ఆల్మోస్ట్ మనం బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. రైట్కి వెళ్తే మనం ఎన్టీఆర్ బీచ్కి వెళ్తాం అనమాట. ఆ బీచ్కి ఇక్కడ మనకి రైట్ తీసుకుని వెళ్ళబోతున్నాము. మనకి ఇప్పుడు ఆ ఎన్టీఆర్ బీచ్ స్ట్రైట్కే వెళ్తే బీచ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఈ TU-142 aircraft ఉంటుందన్నమాట ఇక్కడ. సో దానికి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. అదిగో కూడా బీచ్ పార్క్ అని ఉంటుంది. సో దాని దాటికి ముందుకు వెళ్తే మనకి ఆ షాప్ ప్లేస్ కనిపిస్తుంది అనమాట. చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇదే ఈ TU-142M aircraft museum అనమాట. సో లోనికి టికెట్ తీసుకుని వెళ్ళబోయే ముందు మీకు అక్కడ ఏ విధంగా ఉంది ఇక్కడ చూపిస్తాను. మన చేతిలో టికెట్ ఉంది. ఇదిగో మనం ఎంట్రన్స్ వెళ్ళే ముందు ఇదిగో టికెట్ రిసీవ్ చేసుకునే ఆయనకి మనం టికెట్ చేయడం జరుగుతుంది ఇక్కడ. సో ఇది ఎంట్రీ పాస్ అంటే లోనికి వెళ్ళగానే మనకి చాలా బ్యూటిఫుల్గా అతి పెద్ద ఎయిర్ క్రాఫ్ట్ మనకి కనిపిస్తుంది, చూసారు కదా. సో మనం లోనికి వెళ్ళి లోన ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మనకి ఇవాళ దీన్ని ఓపెన్ చేశారు కాబట్టి క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది. కానీ ముందు ముందు మాత్రం ఈ విమానం చూడడానికి జనాలు చాలా ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంటుంది. సో ఇది కాకినాడలో అరేంజ్ చేసినటువంటి ఫస్ట్ ఇది యుద్ధ విమానం అన్నమాట. ఒకసారి చూడడానికి చాలా పెద్దగా ఉంది. ఆ వింగ్స్ కానీ లేకపోతే ఆ రెక్కలు కానీ చాలా పెద్దగా ఉన్నాయి. లోన కూడా వెళ్ళి ఏ విధంగా ఉందో మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మనం ప్రస్తుతం దాని ఫ్రంట్ వ్యూ దగ్గర ఉన్నాం. మనకు కనిపిస్తుంది క్లియర్గా. ఫ్రంట్ వ్యూ దగ్గర మనకు క్లియర్ కనిపిస్తుంది, చూసారు కదా, ఫ్రంట్ వ్యూ దగ్గర ఉన్నాము. సో మనకు కనిపిస్తుంది ఆ ఫ్రంట్ వ్యూ చాలా షార్ప్గా ఉంది, చాలా యూనిక్గా కనిపిస్తుంది. చూసారు కదా, మిషన్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. మరి ప్రజెంట్ దాని క్రిందకి మనం రావడం జరిగింది. మనకు కనిపిస్తుంది ఇక్కడ దాని యొక్క చక్రాలు ల్యాండ్ అయ్యేటప్పుడు ఆ చక్రాలు అనేవి ఉన్నాయి, మీరు కనిపిస్తున్నాయి. సో ఇది లోనకి వెళ్ళిపోతాయి, ఆ పైన కనిపిస్తున్నాయి కదా, దాంట్లో నుంచి మళ్ళీ ఓపెన్ అవుతాయి అనమాట. మొత్తం ఇదంతా కూడా యుద్ధ విమానము ఒక సైడ్ వ్యూ ఇక్కడ మీకు అరేంజ్ చేయడం జరిగింది. అది మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ చాలా ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉన్నారు. ముందు ముందు మాత్రం ఆ క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. మొత్తం ఈ అవుట్ సైడ్ ఏ విధంగా ఉందో మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఒక వింగ్ అయితే ఆల్మోస్ట్ చాలా పొడుగు అయితే కనిపిస్తుంది, చూసారు కదా. అక్కడ నుంచి అది చూసుకుంటే ఆల్మోస్ట్ అక్కడ వరకు కూడా ఎంత పెద్దగా ఉందో మీకు కనిపిస్తుంది క్లియర్.
సో వింగ్కి రెండు వైపులా ఫ్యాన్స్ అటువైపు ఇటువైపు కనిపిస్తాయి.
ఇక్కడ మూవ్ అవుతుంది చూడండి ఒకసారి. సో గట్టిగా గాలేసే అవకాశం కూడా ఉంటుంది, మనకు కనిపిస్తుంది క్లియర్గా. ఇప్పుడు దాని కిందకి వెళ్తున్నాము. ఇక్కడ ఒక వింగ్స్ ఉన్నాయి, అలాగే ఇక్కడ కూడా ఒకటి, ఇది కూడా మూవ్ అవుతుంది ఇక్కడ వింగ్స్. మొత్తం దాని కింద మనం ప్రజెంట్ ఉన్నాము. ఆల్మోస్ట్ ఒక పెద్ద డాబా కింద ఉంటే మనకు ఎలా ఉంటుందో ఆ విధంగా అనిపిస్తుంది మనకి క్లియర్గా చూసినట్లయితే మనకి క్లియర్గా. సో వింగ్ అయితే అక్కడ నుంచి ఆ చివరిని మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఆ చివరి నుంచి మొదలుకొని ఇదిగో జస్ట్ ఇక్కడ వరకు కూడా ఇది కనిపిస్తుంది మాకు క్లియర్గా మీకు. సో
ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది వార్ మోడల్ ట్యాంక్ అన్నమాట. అంటే యుద్ధంలో ఉపయోగించే వార్ ట్యాంక్ ఇది. ఇది మోడల్ ట్యాంక్ అన్నమాట. దీన్ని కాకినాడ జిల్లాలో కొమ్మరగిరి వెంకటరాయపాలెం దగ్గర ఉండే ఒక స్టూడెంట్, ఆయన పేరు పంపన నాగేంద్ర, ఆయన ఐటీఐ చదువుకున్నారు. సో ఆయనకి చిన్నప్పటి నుంచి కూడా ఆర్మీ అంటే చాలా ఇష్టం. ఆర్మీలోకి వెళ్ళాలని చాలా ప్లాన్ చేశారు. సో కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల ఆయన జాయిన్ అవ్వడం జరిగింది. ఆయనకి అంబిషన్ ఏంటంటే ఇటువంటి చాలా రకాల వెపన్స్, ఆర్మీలో ఉపయోగించే గన్స్, మిషన్ గన్స్, ఇటువంటి యుద్ధ ట్యాంక్స్ తయారు చేయడం అనేది ఆయనకి చాలా ఇష్టం అన్నమాట చిన్నప్పటి నుంచి. సో ప్రత్యేకంగా ఈ కాకినాడ కూడా పార్కులో అరేంజ్ చేయడానికి అప్పటి కలెక్టర్ గారు కానీ లేకపోతే అప్పటి ఎస్పీ గారు కానీ కాస్త ఇనిషియేట్గా తీసుకుని ఈయనకి ఈ విధంగా తయారు చేసే బాధ్యత అప్పగించారు. సో కాబట్టి ఒక ఐటీఐ చేసినటువంటి పంపన నాగేంద్ర అని ఆయన చేతిలో రూపుదిద్దుకున్న అద్భుత కళాఖండం అనమాట ఇది. సో ఆల్మోస్ట్ ఆయన స్వతహస్తాలతో తయారు చేసినటువంటి ఒక యుద్ధ ట్యాంక్ అనమాట. సేమ్ ఆర్మీ ఆఫీసర్స్లో ఆర్మీ ట్యాంక్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ మొత్తం అన్నీ కూడా దీంట్లో గన్ యూజ్ చేయడం కానీ, ఆ గన్ ఫైర్ చేయడం కానీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందనమాట. అక్కడ పెట్టారు. ఇది
లోనికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ కిందకి రావడం జరుగుతుందన్నమాట. సో ఒకసారి లోనకు కూడా వెళ్ళి ఏ విధంగా ఉన్నది నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. మనకి క్లియర్ కనిపిస్తుంది. మనము ఒక ఇందాక రైట్ ఒక సైడ్ ఉన్నటువంటి దాని దగ్గరికి వెళ్ళాము, ఇప్పుడు ఇంకొక సైడ్ ఉన్నటువంటి కిందకి వెళ్తున్నాం అనమాట. మాకు క్లియర్గా కనిపిస్తుంది మొత్తం ఎక్కడంతా కూడా. ఇక్కడ నుంచి మీకు మొత్తము ఆ వ్యూ చూపిస్తాను. కింద నుంచి మొత్తం దూరం నుంచి మనం ఒకసారి చూసినట్లయితే క్లియర్ కనిపిస్తుంది. సో మొత్తం ఇక్కడ నుంచి ఫ్రంట్ వ్యూ అనమాట అది. ఆ ఫ్రంట్ వ్యూ నుంచి బ్యాక్కి ఇక్కడ ఈ విధంగా ఉంటుందన్నమాట మొత్తం అంతా కూడా. ఇదే ఇక్కడ ఫ్యాన్ వింగ్కి సంబంధించిన ఫ్యాన్ కనిపిస్తుంది. ఎంత ఎత్తు ఉందనేది మనకు చాలా క్లియర్ కనిపిస్తుంది, చూసారు కదా. సో చాలా ఎత్తుగా ఉంది. ఇక్కడ don't touch అని ఉంది, క్లియర్గా మనం టచ్ చేయట్లేదు వీటిని. సో మొత్తం మనకి చాలా పెద్దగా అయితే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ వింగ్ అయితే అంత పొడుగు ఉంది, దానికి చిన్న అటాచ్మెంట్ అనమాట ఇది క్లియర్గా. సో అలాగే ఇది ల్యాండ్ అయినప్పుడు ఇంత పెద్ద వెహికల్ ల్యాండ్ అవ్వాలంటే ఈ టైర్స్ చాలా పెద్దగా ఉండాలి. ఆల్మోస్ట్ అవి ఎంత ఉన్నాయో, ఆల్మోస్ట్ నేను ఎంతైతే ఉన్నానో అంత ఎత్తు మీకు కనిపిస్తున్నాయి. ఈ టైర్స్ చూసారు కదా ఎంత బలంగా ఉన్నాయో. ఇటువంటివి ఆల్మోస్ట్ 4 ఒక వైపు ఉన్నాయి, అలా ఒక వైపు 4, అటు సైడ్ 4, ఫ్రంట్ ఒక 2 ఉన్నాయి. సో మొత్తం వీటి మీదే ఈ వార్ ఏరోప్లేన్ అనేది ల్యాండ్ అవుతుంది అనమాట. సో మాకు చూపిస్తాం మొత్తం అటువంటి చాలా ఎత్తుగా చాలా పెద్దగా వెడల్పు కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఎంత పెద్ద విమానము ఎంత పెద్ద చక్రాల మీద ల్యాండ్ అవుతుంది. సో ఇది టేక్ ఆఫ్ తీసుకున్నప్పుడు అలాగే ల్యాండ్ అయినప్పుడు చాలా ఇంపార్టెన్స్ అనమాట. ఇది మనకు చూడొచ్చు ఈ బేస్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉందో. సో విమానం పైకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఇవి ఆ పైకి క్లోజ్ అయిపోతాయి అనమాట. సో మరి దానికి ప్రజెంట్ మనం దాని క్రింద అయితే ఉన్నాము. ఇప్పుడు ఇది ఎంట్రన్స్ అన్నమాట, లోనికి వెళ్ళడానికి ఇది ఒక వే. సో లోనికి వెళ్ళి ఆ లోన్ ఏ విధంగా ఉన్నది కూడా మీకు చూపించే ఆ ప్రయత్నం చేసి దీని నుంచి లోనికి వెళ్తాం మనం. సో లోన్ ఏ విధంగా ఉంటుంది ఈ యుద్ధ విమానం అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
నమస్కారం అందరికీ. My name is G Prem. నేను సెకండ్ ఇయర్ ఇంటర్ అవుతున్నాను శ్రీ చైతన్య కాలేజ్లో. ఇది ఇక్కడ మన కాకినాడలో బీచ్లో పెట్టిన యుద్ధ విమానం. ఇది లోపలికి వెళ్ళి చూసాం, చాలా బాగుంది. ఇలా ఉంటుందని అనుకోలేదు. లోపల టీవీల్లో పేపర్లో చూడడం కానీ లోపల చూడడం ఇదే ఫస్ట్ టైము. చాలా బాగున్నది. కాకినాడ వాళ్ళందరూ ఇక్కడ అందరూ బాగున్నది ఇక్కడ చాలా.
ఇక్కడ దీన్ని ఏర్పాటు చేసిన కాకినాడ ఆఫీసర్స్ అందరికీ thank you.
So మనం ఇప్పుడు లోన్కి వెళ్తున్నాము. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట లోన్కి. ఈవేళ ఓపెన్ చేశారు, అందుకని కాస్త డెకరేషన్ అది కనిపిస్తుంది మనకి క్లియర్గా. సో మనం లోన్కి వెళ్ళిన తర్వాత ఆ లోన్ నుంచి ఆ లోన్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మన లోన్ నుంచి ఇప్పుడు ఒక ఆ వ్యూ అనేది మీకు నుంచి చూపించడం జరుగుతుంది అనమాట ఇక్కడ నుంచి క్లియర్గా. సో ఇది ఎంట్రన్స్, దీని నుంచి మనం లోన్కి వెళ్తాము. సో ఇది భారత నౌకాదళంలో 30,000 గంటలు ప్రయాణించి 29 సంవత్సరాలు సేవలు అందించిందనమాట. ఇది రష్యా నుంచి భారత్ 1988లో కొనుగోలు చేసింది. అంటే 1988 నుంచి 2017 వరకు ఇది సేవలు అందించింది. TU-142M ఇది నీటి మీద ఉండే ఓడల పైన కానీ లేకపోతే నీటిలో ఉండే నీటి అడుగునటువంటి సబ్మెరీన్స్ కూడా ఇది చాలా బ్లాస్ట్ చేయగలవంటి టెక్నాలజీ దీనికి ఉందన్నమాట. అంటే 52 మీటర్ల పొడవు, అంటే అలాగే 50 మీటర్స్ వెడల్పు, 14 మీటర్లు ఎత్తు ఉంటుందన్నమాట. ఈ మిషన్ మన లోన ఏ విధంగా ఉంటుందని చూపిస్తాం. పైలట్ ఉన్నారు ఇక్కడ, ఆ కో పైలట్ కూడా మనకు కనిపిస్తున్నారు. So Russia army officer Andrew Tufelo దీన్ని డిజైన్ చేయడంతో దీన్ని TU అని పిలవడం జరుగుతుంది. TU-142M యుద్ధ విమానంగా పిలుస్తారు. ఎటువంటి ఆయుధాలు లేకుండా ఉన్నప్పుడు 85,000 కేజీల బరువు ఉంటుంది. 1,00,000 లీటర్ల ఆయిల్తో ఆల్మోస్ట్ 8 టర్బో ప్రొపెల్లర్ ఇంజన్స్ తోటి ఇది పనిచేస్తుంది అనమాట. అంటే ఆకాశంలో 2 గంటలు ఆగకుండా దిగ్విజయంగా ఒకే చోట ఉంటూ శత్రు సైన్యాలను మట్టుపెట్టేటువంటి గొప్ప టెక్నాలజీ ఉంది. అలాగే ఇక్కడ ఒక థియేటర్లో ఆడియో వీడియో విజువల్స్ ద్వారా ఈ TU-142 aircraft ఏ విధంగా పనిచేస్తుంది అనే దానికి ఆ ప్రజలకి లేకపోతే వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ కాకినాడలోకి సంబంధించినటువంటి ఈ అధికారులు అరేంజ్ చేసినటువంటి గొప్ప టెక్నాలజీ, కొత్త ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ అందించడం జరుగుతుందన్నమాట. సో ఈ TU-142 గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ ఆడియో విజువల్స్ ద్వారా మనకి చూపించడం జరుగుతుంది. సో మంచిగా ఉపయోగపడుతుంది ప్రజలందరికీ కూడా. సో అటువంటి మంచి ఐడియా అనేది ప్రజలకు ఉపయోగపడుతుంది. సో మొత్తం అది దీనికి సంబంధించి పూర్తి చరిత్ర ఇక్కడ డిస్ప్లే ద్వారా పెద్ద థియేటర్లో వాళ్ళు ఎగ్జిబిట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విమానానికి ప్రక్కనే ఉంటుంది HPT 32 deepak air craft అనమాట. ఇది దీని పేరే HPT 32 deepak air craft. అంటే అది ఏ విధంగా పనిచేసింది, ఎప్పుడు పనిచేసింది, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆ కింద డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఇది మనకి TU-142M war airplane ప్రక్కనే ఉంటుందన్నమాట, చిన్నగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కాకినాడ బీచ్కి వచ్చిన వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. అంటే చరిత్ర తెలుసుకోవడంతో పాటు ఆ టెక్నాలజీ ఏ విధంగా ఉపయోగపడుతుంది మన దేశాన్ని కాపాడుకోవడానికి ఈ యొక్క విమానాల ద్వారా, లేకపోతే దీంట్లో ఉపయోగించే సెన్సార్స్ ద్వారా, నావిగేషన్ ద్వారా, సిస్టమ్ అంతా కూడా, లేకపోతే రాడార్ ద్వారా అనేది క్లియర్గా ప్రతి ఒక్కరికి కూడా క్లియర్ ఐడియా వస్తుందన్నమాట. సో ఇటువంటి విద్యకు సంబంధించిన ఛానల్లో మనకు ఛానల్లో అందించడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది విమానం అంటే TU-142M విమానం పూర్తి వ్యూ మీకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇది ఎంట్రన్స్ ఏ విధంగా ఉంది కాబట్టి ఫస్ట్ టైం కానీ మీకు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.